ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం అమలు చేసిన ఆటో డ్రైవర్ల సేవలు పథకం ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా జిల్లా పరిషత్ అతిథి గృహం నుంచి ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద గల ఆటో స్టాండ్ వరకు ఆటోలతో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత మరియు విజయనగరం ఎమ్మెల్యే పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు తదితరులు పాల్గొన్నారు.
అలాగే రాష్ట్ర వ్యాప్తంగా చూస్తుంటే రెండు లక్షల తొంభై వేలు బెనిఫిషరీస్, లబ్ధిదారులు దీంట్లో భాగంగా ఉన్నారు. మనం విజయనగరంలో చూసుకుంటే మూడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షలు మనం విజయనగరంలో మనం మన నియోజకవర్గంలో మనం ఆటో డ్రైవర్ల కోసం, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్ల కోసం, మోటార్ క్యాబ్ డ్రైవర్ కోసం మనం ఖర్చు పెడుతున్నాం. మనం చూసుకుంటే పెన్షన్ అవనియండి, ఏదవుతే అవనియండి, సంక్షేమం అవనియండి, మన సంక్షేమం అవుతే మన రాష్ట్రం క- మొత్తం భారతదేశంలోనే మనం హైయెస్ట్, అత్యధిక ఎక్కువగా మనం ఖర్చు పెడుతున్నాం అనేది మీ అందరికీ మళ్ళీ మళ్ళీ నేను గుర్తు చేస్తా ఉన్నాను.